Breaking news, సిద్దిపేటలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కొన్ని ఫ్లెక్సీలు వెలిశాయి. ఫ్లెక్సీలను తొలగించేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రయత్నించారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణులకు మధ్య తీవ్ర వాగ్వాదం కొనసాగింది. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర కాంగ్రెస్ ఆందోళన చేసింది. బీఆర్ఎస్ ఫ్లెక్సీలను చించేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇరు పార్టీల కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ పోటాపోటీ ఫ్లెక్సీలు, ఫ్లెక్సీల చించివేతలు, ఇరు పార్టీల ఆందోళనలతో అర్ధరాత్రి సిద్దిపేటలో హైడ్రామా కొనసాగింది. తెలంగాణలో రుణమాఫీపై రాజీనామాల పర్వం, సవాళ్ల పర్వం కొనసాగుతోంది. చినికి చినికి గాలివానగా మారింది. రుణమాఫీ పూర్తయింది, మరి హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. వాటిని బీఆర్ఎస్ కార్యకర్తలు చించివేశారు. అదే సమయంలో హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ దగ్గర ఉన్న ఫ్లెక్సీలను కాంగ్రెస్ కార్యకర్తలు చించివేస్తుండగా బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు.
రాజ్యం దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రాత్రి సిద్దిపేటలో నెలకొన్న హైడ్రామాను మనం టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోటాపోటీగా వెలిసిన ఫ్లెక్సీలను ఇరు పార్టీలు ఒకరికొకరు చింపేసుకున్న పరిస్థితి. దీంతో అక్కడ పోలీసులు ఇరు పార్టీలకు సంబంధించిన కొంతమంది కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. మనం నాలుగు బాక్సులో చూడొచ్చు. సిద్దిపేటలో అర్ధరాత్రి నెలకొన్న హైడ్రామాను బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేస్తున్న దృశ్యాలు ఒక పక్క బాక్స్ లో చూస్తున్నాము. మరోవైపు ఫ్లెక్సీలను చించుతున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. అయితే రుణమాఫీ పూర్తిగా అమలు కాలేదు, మరి హరీష్ రావు ఎందుకు రాజీనామా చేయాలంటూ సిద్దిపేటలోని బీఆర్ఎస్ క్యాంప్ ఆఫీస్ దగ్గర వెలిసిన ఫ్లెక్సీలను కాంగ్రెస్ కార్యకర్తలు చించేయడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకోవడంతో అక్కడ వాగ్వాదం నెలకొంది. మరొక పక్క బాక్స్ లో మనం చూస్తున్నాము, కాంగ్రెస్ పెట్టిన ఫ్లెక్సీలను బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు తొలగిస్తున్నారు. హరీష్ రావు రాజీనామా చేయాలి, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తాము అని చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం, చేసిన సవాల్ ప్రకారం హరీష్ రావు రాజీనామా చేయాల్సిందే అంటూ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను బీఆర్ఎస్ కార్యకర్తలు చింపివేశారు. ఆ దృశ్యాలు మనం చూడొచ్చు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు ఇరు వర్గాలు కూడా రోడ్డుపైకి వచ్చి పోటాపోటీ నినాదాలతో ఆందోళన చేసిన నేపథ్యంలో అర్ధరాత్రి సిద్దిపేటలో హైడ్రామా నెలకొంది. మరింత సమాచారం TV9 ప్రతినిధి శివతేజ అందిస్తారు. శివతేజ, మొత్తం బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలను ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు? ప్రస్తుతం సిద్దిపేటలో సిచ్యువేషన్ ఏంటి?
ప్రస్తుతానికైతే గొడవ సద్దుమణిగింది. అర్ధరాత్రి సమయంలో మాత్రం ఆ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఏదైతే నిన్న ఆ సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఆ హరీష్ రావు రాజీనామా చేయాలి, రుణమాఫీ పూర్తయినందున రాజీనామా చేయాలి అంటూ Congress party incharge Siddipet incharge Pujala Harikrishna పేరిట ఆ భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. విషయం తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ నేతలంతా కూడా ఒకేసారి రోడ్లపైకి రావడం జరిగింది. ఫ్లెక్సీలు ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఆ ఫ్లెక్సీలను ఆ తీసేసే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ శ్రేణులు పూనుకున్నారు. అక్కడే ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది, ముందుగానే ఊహించినటువంటి పోలీస్ సిబ్బంది ఆ ఫ్లెక్సీల వద్దకు చేరుకోవడం జరిగింది. బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేసి వారిని పంపించడం జరిగింది. అయితే దాదాపు రాత్రి ఒంటి గంటల ప్రాంతంలో కాంగ్రెస్ శ్రేణులు కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది. వచ్చి అక్కడే ఉన్నటువంటి ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఉంటుందో ఆ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ కార్యాలయంలోకి దాదాపు ఇరవై మంది వరకు చొచ్చుకెళ్లడం జరిగింది. దానికి రెండు గేట్లు ఉంటాయి. రోడ్ హైవే రోడ్డుకు ఉన్నటువంటి గేట్ ద్వారా లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి ఏదైతే క్యాంప్ క్యాంప్ కార్యాలయంలో ఒక షెడ్ను ఏర్పాటు చేశారో ఆ షెడ్ లోనే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంటే సీఎంఆర్ఎఫ్ చెక్కుల రిలీఫ్ అట్లాంటి కార్యక్రమాలు జరిగేటువంటి షెడ్ కు సంబంధించినట్టు ఒక ఆ షెడ్ కు ఒక పెద్ద ఫ్లెక్సీ ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీ. ఆ ఫ్లెక్సీని ఆ పైకి ఎక్కడం జరిగింది. ఆ షెడ్ పైకి ఎక్కి ఆ ఫ్లెక్సీని చింపేయడం జరిగింది కాంగ్రెస్ శ్రేణులు. సో ఆ చింపే క్రమంలో చింపేసిన తర్వాత పోలీసులు కూడా వారిని అదుపులోకి తీసుకున్నారు. సో ప్రస్తుతానికైతే సిద్దిపేటలో ఆ కామ్ కామ్గానే ఉందని చెప్పాలి. కానీ రాత్రి మాత్రం హైడ్రామా కొనసాగిందని చెప్పాలి. ఏదైతే ఫ్లెక్సీలు వెళ్తాయో ఆ ఫ్లెక్సీల నేపథ్యంలో అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు ఇరు పార్టీల నేతలు కూడా రోడ్లపైకి రావడం జరిగింది. ఓవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను తీసేయాలి, తొలగించాలంటూ బీఆర్ఎస్ డిమాండ్ చేయడం, ఎందుకు తొలగించాలి, అది నిజమే అంటూ కాంగ్రెస్ శ్రేణులు కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది. సో ఇరు వర్గాలను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేసి arrest చేయడం అయితే జరిగింది.
Right right Shivateja.
రాజ్యం ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.